అందుకే అమ్మ బాగా చదువుకుంటే మీ జీవితం అంటే మీ ఇంట్లో వాళ్ళు చూసినప్పుడు మా ట్యూషన్ పోయినప్పుడు ఏ సబ్జెక్టులు అన్నీ పోతావు కొన్ని మీ ఇంట్లో ఎక్కడెక్కడికి వస్తారా చేసుకోలేదు ఎక్కడ బాగుంటుంది ఎంత ఎక్కడికి మీ బంధువులు ఎవరున్న నర్సెస్ ఉన్నారా ఎవరున్నారు స్కూల్లో స్టాండర్డ్స్ ఎట్టున్నాయి మీ టీచర్ చెప్తున్నారా ఎక్కడ పని చేస్తుంది టైం చేస్తున్నారా మీ అనుభవం ఏంటమ్మా మీ అనుభవం ఏంటి పిల్లలందరూ బాగుంటారా మీ స్కూల్లో చిడల అలవాట్లు కానీ ఉన్నాయా நம்மதாயிரம் தினம் அவுதான் நம்ம